అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వాలు అందుబాటు ధరల్లో వైద్య సంరక్షణ మౌలిక సదుపాయాలను నిర్ధారించడంలో విఫలమయ్యాయని సుప్రీంకోర్టు పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యంతోనే ఔషధాల ధరలు సామాన్యులకు అందుబాటులో లేవని విమర్శించింది. సమాజంలో పేద వర్గాలకు అత్యవసర మెడిసిన్ సహేతుకర ధరలకు మందులు అందించడంలో విఫలమయ్యాయని మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమే ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రోత్సాహకంగా మారిందని వ్యాఖ్యానించింది. ప్రైవేట్ ఆసుపత్రులు రోగులను, వారి బంధువులను బలవంతం చేసి అధిక ధరలకు మందులు కొనుగోలు చేస్తున్నాయని సుప్రీంకోర్టులోని ప్రజా ప్రయోజన వాద్యం దాఖలైంది. రోగులను ఆసుపత్రి ఫార్మసీల నుండి మాత్రమే మందులు కొనుగోలు చేసేలా బలవంతం పెట్టొద్దని ప్రైవేట్ ఆసుపత్రులకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ తరపున న్యాయవాది పేర్కొన్నారు. కేంద్రం, రాష్ట్రాలు నియంత్రణతో పాటు దిద్దుబాటు చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యాయని, దీని ఫలితంగా రోగులు దోపిడీకి గురవుతున్నారని ఆరోపించారు. దీనిపై విచారణ చేపట్టిన జస్టిస్ సూర్యకాంత్, ఎన్కే సింగ్లతో కూడిన ధర్మాసనం వైద్య సంరక్షణ కల్పించడం రాష్ట్రాల విధి అని పేర్కొంది. అయితే కొన్ని రాష్ట్రాలు అవసరమైన వైద్య సంరక్షణను అందించలేకపోయాయని, అందువల్లే ప్రైవేటు సంస్థలకు సౌకర్యాలు కల్పించి ప్రోత్సహించాయని వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి సంస్థలను నియంత్రించాలని సూచించింది. ప్రైవేట్ ఆసుపత్రులు, వైద్య సంస్థలు పౌరులను దోపిడీ చేయకుండా రక్షణ కల్పించడానికి మార్గదర్శకాలను రూపొందించాలని, మార్గదర్శకాలు జారీ చేయడం మంచిది కాదని కోర్టు అభిప్రాయపడింది. కానీ ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వాలను అప్రమత్తం చేయడం అవసరమని నొక్కి చెప్పింది. ఇకపోతే ఈ అంశంపై సుప్రీంకోర్టు గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసు జారీ చేసింది. ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్తో సహా అనేక రాష్ట్రాలు కౌంటర్ అఫిడవిట్లను దాఖలు చేశాయి. ఔషధ ధరల అంశాలపై రాష్ట్రాలు కేంద్రం జారీ చేసిన ధరల నియంత్రణ ఉత్తర్వులపై ఆధారపడుతున్నాయని వెల్లడించింది. Thank you for watching this video.